Bapatla జిల్లా అద్దంకి నియోజకవర్గ పరిధిలో నూట పది కోట్ల రూపాయలతో రహదారులు నిర్మించినట్లు ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో రోడ్లు కనీసం మరమ్మతులకు కూడా నోచుకోలేదని మంత్రి గొట్టిపాటి పేర్కొన్నారు. కనీసం తట్ట మట్టి వేసిన పాపాన కూడా పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు కూటమి ప్రభుత్వం కేరాఫ్ అడ్రస్ గా నిలిచిందని స్పష్టం చేశారు. సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా మంగళవారం అద్దంకి నియోజకవర్గంలో మంత్రి గొట్టిపాటి పర్యటించారు. ఈ సందర్భంగా రూపాయలు ఐదు కోట్ల పది లక్షల వ్యయంతో నిర్మించనున్న వెంపరాల మైలవరం బీటీ రోడ్డుతో పాటు యాభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న జల్ జీవన్ మిషన్ కు మంత్రి శంకుస్థాపన చేశారు. వెంపరాల మైలవరం తారు రోడ్డును ఐదు నెలల్లో నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి హామీ ఇచ్చారు.
గ్యాస్ అవి వస్తున్నాయా? గ్యాస్ పండిందా? నేను ఒకసారి పడ్డాయా? రెండు సార్లు? రెండు సార్లు పడ్డా. నీకు రెండు సార్లు పడ్డాయా? అప్పుడు ఎలక్షన్ ముందు మనం తిరిగి చెప్పాం అందరి ఇళ్ళకి, మీ ఊర్లోనే కనుక్కున్నా అసలు ఎన్ని గ్యాసులు వాడతారని. మీరు ఎక్కువ మంది మూడు వాడతామని చెప్పారు, తక్కువ మంది ఐదు నాలుగు అన్నారు, ఎక్కువ మంది మూడు మూడు అని చెప్పారు. ఈ ఊర్లోనే నేను కనుక్కున్నాను, అన్ని ఇల్లు తిరిగి మన కాలనీలోనే కొత్త పెన్షన్ ఏంటంటే భర్త చచ్చిపోయి భార్యకు ఇవ్వాల్సిన అన్ని కూడా రేపు సంవత్సరం ఇచ్చేస్తారు. కొంతమంది వికలాంగుల పిల్లలు చాలా మంది అడుగుతున్నారు ఇంకా పెన్షన్లు. రేపు కొద్దిగా డబ్బులు సౌలభ్యం రాగానే ప్రభుత్వం మిగతా పెన్షన్లు కూడా చేసేస్తారు, అన్ని కూడా చేస్తారు. ఇప్పుడు మీరు చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్న రోడ్డు ఇప్పుడు మొదలు పెట్టించాము, ఆరు నెలలు పట్టింది. రేపు పండక్కి జనవరి సంక్రాంతి జనవరి కల్లా మీకు రోడ్డు రెడీ చేసేస్తాం. అవి ఇంటి కుళాయి ఎంత ఎంత శాంక్షన్ చేసామండి?
రెండు రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లు మన ఊరికి వచ్చింది.
కాదు కాదు, ఎంత యాభై ఐదు లక్షల రూపాయలు మనకి మంచినీళ్ళకి కూడా శాంక్షన్, మీకు ఉప్పు కూడా అన్ని కూడా ఈ రోజు శాంక్షన్ అయిపోయింది, అన్ని మొదలు పెట్టేస్తాం. మన ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం ద్వారా ఇవాళ మనం ఈ గ్రామం రావడం జరిగింది. ఈ గ్రామంలో దాదాపు ఇప్పటికే ముప్పై లక్షల రూపాయలు సీసీ రోడ్లు, పదిహేను పదహారు లక్షల రూపాయలతోటి ఎస్సీ కాలనీలో మొత్తం కూడా ఇంటింటికి కుళాయి ఇవ్వాలనే కార్యక్రమం ద్వారా ఇవాళ కుళాయి ఇస్తున్నాం. అది కాక ఈ ప్రాంతంలో ఈ గ్రామానికి దాదాపు ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అయింది రోడ్డు వేసి. ఇవాళ దాదాపు ముఖ్యమంత్రి గారు, pawan kalyan గారు ఇద్దరు దృష్టికి తీసుకెళ్లి ఇమీడియట్గా దాదాపు ఐదు కోట్ల పది లక్షలు శాంక్షన్ చేయించాం. పక్కనే కొప్పరపాడు కొత్తూరు రోడ్డుకి ఇంకొక ఐదు కోట్లు, మొత్తం పది కోట్ల రూపాయలతోటి ఈ రోడ్డు అంతా ఇప్పుడు స్టార్ట్ చేసాం. ఐదు నెలల్లో పూర్తిగా అయిపోతుంది. ఇప్పటిదాకా ఈ అద్దం కాన్స్టిట్యున్సీ నలభై కోట్ల రూపాయలతోటి పంచాయతీరాజు, అట్లానే నాబార్డు ద్వారా కానీ లేకపోతే ఎన్ఆర్ఈఎస్ ద్వారా కానీ రోడ్లు వేయటం జరిగింది. యాభై కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేసాము. అదేవిధంగా ఆర్ఎన్బిలో ఇరవై కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేసాం. గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో పూర్తిగా నిర్వీర్యం చేసిందనమాట. నిర్వీర్యం చేసి రోడ్ల వ్యవస్థలన్నీ పాడు చేయడం వల్ల వాళ్ళు చాలా కష్టంగా ఉంది వేయటం కూడా. అయినా సరే డబ్బులు తీసుకురావటం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావటం, తీసుకొచ్చి ఎట్లా కట్టి వేపిస్తూ ఉన్నాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు బాబు షూరిటీ మోసం అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టుకొని గ్రామాల్లో తిరుగుతున్నారు. మీరు గ్రామాల్లోకి వచ్చినప్పుడు వాళ్ళకు కూడా మీరు ఐదు సంవత్సరాల్లో ఏం కార్యక్రమాలు చేశారు, మనం ఐదు సంవత్సరాల్లో ఏ కార్యక్రమాలు చేశామనే దాన్ని దృష్టికి తీసుకెళ్ళి ప్రజలు తిప్పి కొట్టాల్సిన అవసరం ఉందన్నమాట. ఎందుకంటే చేయనివాడు చేసినవాడు ఒకే రకంగా ప్రజలు చూడ చూడకూడదు. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం పెన్షన్లు ఎక్కడ ఈ దేశంలో ఎక్కడ ఇవ్వనన్ని పెన్షన్లు, ఎక్కడ ఇవ్వనంత డబ్బులు పెన్షన్ల మీద ఖర్చు పెడుతున్నాం. అదేవిధంగా తల్లికి వందనం ద్వారా పెద్ద ఎత్తున ఖర్చు పెడుతున్నాం. అదేవిధంగా గ్యాస్ ఇస్తున్నాము. ఒకటి కాదు రెండు కాదు కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం అంట. అయినా సరే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇవాళ ఒక కార్యక్రమం చేసుకొని ప్రజల్లోకి వెళ్ళాలి, వాళ్ళ పార్టీ ప్రజల్లో చెడ్డ పేరు వచ్చేసింది, నిర్వీర్యం అయిపోయింది, అన్ని స్కాముల్లో చిక్కుపోయింది ఆ పార్టీ. ఓ పక్కన లిక్కర్ స్కాములు, అన్ని స్కాములు చిక్కుపోయి కొట్టుమిట్లు ఆడుతున్నారు. అందుకని ఏదో ఒక దొంగ కార్యక్రమం పెట్టుకొని ప్రజల్లోకి వచ్చి మన మీద బురద వేయాలని చూస్తున్నారు. దీన్ని ప్రజలు కూడా ఖండించాల్సిన అవసరం.